హాయ్ అండి. మెంతులు షుగర్ ఉండే వాళ్ళకి కంట్రోల్లో ఉంచుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సేమ్ అలాగే మెంతికూర కూడా షుగర్ని, బీపీని, కొలెస్ట్రాల్ని కంట్రోల్లో ఉంచుకోవడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అలాంటి మెంతికూరతో ఎప్పుడు పప్పే కాకుండా ఇలా ఒక్కసారి కర్రీ చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా కర్రీలోకి కావాల్సిన కోడిగుడ్లను ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆవాలు, జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఒక చిన్న కట్ట మెంతికూరని సన్నగా కట్ చేసుకొని వేసుకొని మెంతికూర పచ్చదనం పోయేంత వరకు సిమ్లో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత 4 మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని అలాగే ఉప్పు, పసుపు కూడా వేసుకొని టమాటాని మెత్తగా మగ్గించుకున్న తర్వాత ఒక్కొక్క స్పూన్ చొప్పున కారం, ధనియాల పొడి, అలాగే జీలకర్ర పొడి కూడా వేసుకొని గ్రేవీకి సరిపడంత నీళ్లు వేసుకొని ఉడికించుకున్న కోడిగుడ్లకు తొక్క తీసేసుకొని కోడిగుడ్లను కూడా వేసేసి హై ఫ్లేమ్ లో 10 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే మెంతికూర టమాటా కోడిగుడ్డు కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.